హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో మనం చెస్ట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే చెస్ట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు మనం ఆది బ్లౌజ్లో ఈ మార్పులు చూడండి. ఇదైతే ముందు నెక్కు చాలా పైకి ఉంది. ఇలా ముందు నెక్కు ఇంత పైకి ఉన్నప్పుడు మనకి చంక దగ్గర అనేది పట్టేసిద్ది అనమాట. ఇట్లా మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇట్లా బ్లౌజ్ అనేది సాగకుండా ఇట్లా ఎదురు తిరిగినట్లుగా ఉండిద్ది అనమాట క్లాత్. అలా పట్టేసుకొని మనకి చెయ్యి రౌండ్ వైపు అనేది కుట్లు పిగిలిపోతూ ఉంటాయి టైట్గా. అప్పుడు మనం వేసిన కుట్లు అలాగే ఉంటాయి, క్లాత్ అనేది పిగిలిపోతూ ఉంటుంది ఆ టైట్ పట్టేసి. అలా రాకుండా మనం ఫ్రంట్ అనేది కంపల్సరీ నీట్గా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ను కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం ఇట్లా క్రాస్గా క్లాత్ను పెట్టేసుకొని, క్లాత్ అయితే క్రాస్గా ఉండాలి. మనం బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా కట్ చేసాం కదా, దాన్ని ఇట్లా మూలగా తిప్పేసి పెట్టేసుకుంటే సరిపోయిద్ది. ఇలా కలర్లో సేమ్ కలర్ వైట్ కలర్ కనపడట్లేదని ఇట్లా బ్లాక్ కలర్తో మీకు డ్రాయింగ్ వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీనికోసం బ్యాక్ పార్ట్ను కట్ చేసుకున్నట్టే మార్కింగ్ వేసుకోండి. ఇట్లా మార్కింగ్ వేసుకొని చంక చంక డౌన్ ఉంది కదా, అక్కడికి ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకొని సేమ్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా ముందు నెక్ వైపు కూడా ఇట్లా మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ వచ్చేసి మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్కి కట్ చేసిన తర్వాత ఫ్రంట్ మార్కింగ్ వేసుకున్న తర్వాత కం ఫస్ట్ వచ్చేసి మనం షేప్ బెల్ట్ హైట్ అయితే చెక్ చేసుకోవాలి. ఫస్ట్ షేప్ బెల్ట్ హైట్ని చెక్ చేసుకొని దానికన్నా ఒక పావించ్ అనేది తగ్గించి పెట్టుకోండి, అంటే కుట్టేటప్పుడు ఖర్చులతో సరిపోతుంది. ఇప్పుడు ఈ ముందు నెక్ వచ్చేసి చూడండి చాలా తక్కువ ఉందన్నమాట. అసలు మొత్తం నేను వెడల్పు కొలిస్తే చాలా తక్కువ వచ్చిందనమాట. అట్లా తక్కువ ఉన్నప్పుడు కంపల్సరీగా క్లాత్ అనేది ముందు చెస్ట్ పట్టేసిద్ది. ఈ మిడిల్ చెస్ట్ కనుక కరెక్ట్గా సెట్ కాకపోతే బ్లౌజ్ అస్సలు కుదరదు. ఫ్రంట్ అనేది మూసేసినట్టుగా ఉండిద్ది అనమాట, ఫ్రీగా ఉండకుండా ఫ్రంట్ చెస్ట్ అనేది పట్టేసినట్టుగా ఉంటుంది. అలా ఉండకుండా ఇలా కొంచెం డౌన్ చేసుకోండి. మనకి చంక రౌండ్ తీసుకుంటాం కదా ఆరించులు, ఆరించులకి తగ్గకుండా చూసుకోండి. ఆరించుల వరకు ఉంటే అప్పుడు కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఈ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎలా అయితే నెక్ వెడల్పు సరిపోకపోతే బ్లౌజ్ కుదరదు, అలాగే ఈ ఫ్రంట్ నెక్ కూడా మనం చిన్నది పెట్టుకోవచ్చు, అలాగే పెద్దది కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. అయితే మనకి ఫ్రీగా ఉండాలి బ్లౌజు, కంఫర్టబుల్గా ఉండాలి వేసుకున్నప్పుడు. అలాగే కంపల్సరీ మిడిల్ చెస్ట్ అనేది చూసుకోండి. ఇట్లా ముందు నెక్కు చిన్నగా వచ్చినప్పుడు మిడిల్ చెస్ట్ చూసుకొని సరిపడా లూజ్ అయితే పెట్టుకోండి.
ఆ లూజు లేదనుకో మనకి చెస్ట్ అనేది పట్టేసినట్టుగా ఉంటుంది. ఫ్రంట్ డాట్స్ కూడా కుదరవు అన్నమాట. ఫ్రంట్ డాట్స్ కుదరవు, పట్టేసినట్టు ఉంటుంది. అలాగే క్లాత్ కూడా పిగిలిపోతూ ఉంటుంది ఈ మిడిల్ చెస్ట్ అనేది సరిపోకపోతే. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ హైట్ చెక్ చేసుకున్న తర్వాత ఇట్లా స్ట్రైట్గా మడతేసుకోవాలి. మనం షేప్ బెల్ట్ హైట్ చెక్ చేసుకున్న ఎంతైతే ఉందో అంత మనకి సమానంగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడికి ఒక గీత కొట్టేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. అలాగే డాట్స్ వేసేటప్పుడు కూడా వీలైనంత వరకు షోల్డర్కి ఎదురుగా వేయటానికే చూడండి, సైడ్కి అయితే వెళ్ళకూడదు. సైడ్కి వెళ్తే మాత్రం నీట్గా రావన్నమాట డాట్స్ అనేవి. ఇలా ముందు నెక్ కూడా నేను కొంచెం కిందకైతే చే పెట్టేశాను. కొంచెం కిందకి పెట్టేసి ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు చూడండి. ఇట్లా ముందు నెక్కు చాలా పైకి ఉంది, అలాగే మెయిన్ డాట్ కూడా ఇట్లా పట్టుకున్నప్పుడు క్లాత్ సాగట్లేదు చూడండి. క్లాత్ సాగట్ల. మెయిన్ డాట్ మనం పట్టుకొని చూసేటప్పుడు క్లాత్ అనేది సాగిద్ది, ఇదైతే అస్సలు సాగట్లేదు. అప్పుడు మనకి పట్టేసినట్టును క్లాత్ అనేది పిగిలిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా క్రాస్గా సాగేటట్టుగా ఉండాలన్నమాట క్లాత్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి ఖర్చులు పోను పదహారు ఇంచుల వరకు ఉంది. అప్పుడు మనకి ఫ్రంట్ అనేది ఒక మూడు ఇంచులు తగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు వచ్చేసి ఇంత ఉందన్నమాట, పదమూడు అయితే ఉంది. ఇప్పుడు మనం స్ట్రైట్గా లైన్ అయితే గీత కొట్టేసుకున్నాం కదా, మనకు ఆ కొంచెం అయితే గ్యాప్ వచ్చేసింది. ఆది బ్లౌజ్కి ఏమో కొంచెం పైకి ఉంది, మనం వేసిన మార్కింగ్కి ఏమో కొంచెం కిందకు ఉందన్నమాట. కిందకున్నా పర్వాలేదు, మనం ఆ మనం గీసిన లైన్లోనే ఇదైతే కలిపేసుకుందాం. అప్పుడే మనకి డాట్స్ వేయటానికి పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. దానికి దీనికి ఒక హాఫ్ ఇంచ్ అనేది తేడా ఉంటుంది, అది మనకి ఖర్చుల కోసమైనా సరిపోతుంది. ఆ కొంచెం ఉందని చెప్పి మనం అలాగే కట్ చేస్తే మనకి ఫ్రంట్ అనేది కప్పు కప్పు సైజు పైకి వెళ్ళిపోయిద్ది. అప్పుడు మనకి నీట్గా రాదనమాట ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనం దీని షేప్ బెల్ట్ హైట్ కూడా చెక్ చేసుకుంటే రెండున్నర. ఇప్పుడు మనకి ఇది సరిపోతుంది ఫ్రంట్కి. అయితే కంపల్సరీ ఇట్లా ముందు నెక్ పైకి ఉన్నప్పుడు మిడిల్ చెస్ట్ అయితే ఆది బ్లౌజ్కి ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అంటే ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతగా అంతకన్నా ఒక పావించ్ అనేది ఎక్కువ ఉన్నా పర్వాలేదు, మనం సైడ్కి కుట్టు వేసేసుకుంటే సరిపోయిద్ది లూజ్ ఉన్నప్పుడు. కానీ మనకి టైట్గా పట్టేసిందంటే బ్లౌజు కుదరదనమాట. ఇట్లా మార్కింగ్ వేసుకున్నట్టు ఇట్లా నీట్గా కట్ చేసుకోండి ఫ్రంట్ పార్ట్లో. కంపల్సరీ బ్లౌజ్ అనేది చేతుల దగ్గర పిగిలిపోకుండా ఉండాలనంటే మిడిల్ చెస్ట్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నీట్గా క్లాత్ మనకి చేతికి వీలుగా ఉండేటట్టు తిప్పుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు మనం చంకలోతు కూడా ఒకేసారి కట్ చేసేసాము.
ఇప్పుడు మనకి నీట్గా షోల్డర్కి ఎదురుగా మెయిన్ డాట్ అనేది వచ్చేసిద్ది. వెనక నెక్కేమో బాగా వెడల్పు ఉంది, ముందు నెక్కేమో చాలా పైకి ఉంది. ఇప్పుడు అలా కాకుండా మనం మార్చి కిందకి కట్ చేసామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.